ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం రాజవరం గ్రామంలో సర్వే నెంబర్ 82/5లో మువ్వ రామకోటేశ్వరరావు గత 24 సంవత్సరాల క్రితం గ్రామ సొసైటీకి 15 సెంట్ల స్థలం ఉచితంగా ఇవ్వడం జరిగింది. కానీ గత వైసీపీ ప్రభుత్వంలో గ్రామ వైసీపీ నాయకులు చెన్నుపాటి శేషగిరిరావు అలాగే యనమద్ది కృష్ణయ్య ఈ స్థలాన్ని గ్రామస్తులకు ఎవరికీ తెలియకుండా అధికారాన్ని అడ్డుపెట్టుకుని డ్రోన్ సర్వే చేయించి ఆక్రమించుకొని ప్రయత్నిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గతంలో ఈ స్థలానికి సంబంధించి రోడ్డును కూడా ఆక్రమించుకోవడం జరిగింది. అలాగే ఆ స్థలం పక్కనే ఉన్న తోటకూర అన్నదమ్ముల స్థలం 12 సెంట్లు ఆక్రమించుకున్నారని తెలిపారు. ఈ విషయమై ప్రభుత్వ అధికారులకి కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయమై అధికారులు వెంటనే స్పందించి న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. మరియు దీనిపై స్పందించిన మండల ఐటీడీపీ అధ్యక్షులు మలవరపు చైతన్య గ్రామంలోని గత వైసీపీ ప్రభుత్వంలో ఆక్రమించుకున్న స్థలాన్ని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బండారుపల్లి శ్రీనివాసరావు, చెన్నప్పై అచ్చంరాజు, మువ్వ వసంతరావు, మన్నె నరసింహమూర్తి, మోదుగు నాగరాజు, కోల ఎరమై, గూడూరు మస్తాన్ రాజు, మోదుగు సామేలు, బండారపల్లి శ్రీనివాసరావు మొదలగు వారు పాల్గొన్నారు.
దారి వదిలిపెట్టి 20 సెంట్లు సొసైటీ స్థలం ఇటుపక్క తూర్పే, ఇది తూర్పు సొసైటీ స్థలం. పరమాడ ఆయన గారికి అమ్మిన స్థలం 20 సెంట్లు. వాళ్ళ చేను దాకా దారి ఈ రోడ్డు స్ట్రైట్గా.
ఎవరు చేనండి?
అది చెన్నుపాటి శశిరావు గారి చేను, చెన్నుపాటి నరసరావు గారి చేను, ఇద్దరు అన్నదమ్ముల వాళ్ళు. అక్కడ దాకా లైన్గా దారి వదిలిపెట్టి పారెంకోళ్ళని సాంబశివరావు గారని, పారెంకి సాంబశివరావు గారని, తోటకూర సాంబశివరావు గారు అమ్మారు. అయితే ఇప్పుడు దారి లేదని చెప్పి ఇటు సొసైటీకి దారి లేకుండా పోతుంది. అటు వాళ్ళు చెన్నుపాటి నరసరావు గారికి పోవటానికి, తమ్ముడికి పోవటానికి దారి లేకుండా ఇబ్బంది. ఇక్కడ గేటు పెడతాం, అది పెడతాం అని ఉసుక అవన్నీ ఇటుకలు అవన్నీ పేర్చి కట్టడం జరిగింది. ఇది పోలీస్ స్టేషన్ దాకా పోయింది, పోలీస్ కేసు అయింది. అదే
అయిందిలే, కేసు అయింది.
అదే
అయినా మాకు రెస్పాన్సిబుల్ లేదు. రెస్పాన్సిబుల్ లేక మేము మీడియా వాళ్ళ ఆధారంతో మేము వచ్చినాం. ఇదంతా మా రాజవరం గ్రామ ప్రెసిడెంట్ చిన్నపాటి నరసయ్య గారు, శాశ్వీరా గారు, చిన్నపాటి మన యలమద్ది కృష్ణయ్య గారు మొత్తాన్ని తీసుకొచ్చి నానా దౌర్జన్యంగా రాజారాన్ని ఇదే మాది అధికారం అన్నట్టు నానా గందరగోళం చేసి మాకు చేతగాక మేము మీడియా సహకారం తీసుకొని అన్ని ఛానళ్ళను పిలిపించి మేము అడుగుతున్నాం. వైసీపీ గవర్నమెంట్కి మాదే గవర్నమెంట్ అన్నట్టుంది. ఇప్పుడు కూడా వాళ్ళు పిచ్చి బెమ్మల్లో ఉండి నానా చికాకు చేసి గందరగోళం చేస్తున్నారు. అది
ఇప్పుడు ఈ స్థలం ఎవరికి సంబంధించి?
ఇది సొసైటీది కూడా దోవ లేకుండా కాంపౌండ్ వాళ్ళు వేసి బెదిరిస్తుండు మమ్మల్ని.
అతను
చిన్నపాటి శాసిరావు గారు, యలమద్ది వెంకటేశ్వరరావు గారు, కృష్ణయ్య గారు మొత్తం తునిపాడు అటు మొత్తం ఒక 5-6 తీసుకొచ్చి రాండని ఇష్ట గోష్టంగా మాట్లాడి చికాకు చేసి నిన్న మేము ఎవరు లేకుండా అంత గందరగోళం చేశారు. పోలీసు కంప్లైంట్ ఇచ్చినా మాకు రెస్పాన్సిబుల్ లేక మేము మీడియా వాళ్ళని పిలుచుకున్నాం. అది
మీడియా వాళ్ళకు నా ధన్యవాదాలండి.
రోడ్డు ఆక్యుపై చేసిండండి.
మాది రాజవరం గ్రామం అండి.
ఇప్పుడు ఇది కబ్జా.
నమస్కారం అండి. మాది గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా, రాజవరం. అప్పుడు బండారుపల్లి శ్రీనివాసరావు అంటారండి. గత 24 సంవత్సరాల క్రితం ఈఏసి సొసైటీ, బాలాంజనేయ సొసైటీ తరఫున సొసైటీకి 15 సెంట్లు మోవా రాంకోటేశ్వరరావు గారు, తోటకూర సాంబశివరావు గారు, మోవా రాంకోటేశ్వరరావు గారు కుమారులు ఈ సొసైటీకి 15 సెంట్లు విరాళంగా ఇచ్చారు. గత 5 సంవత్సరాల లో వైసీపీ గవర్నమెంట్లో రాజవరం సర్పంచ్ అయినటువంటి శనిపాటి నరసింహరావు తండ్రి శనిపాటి శాసగిరిరావు, వాళ్ళ మేనమామ యనమద్ది కృష్ణయ్య గారు వాళ్ళు డోన్ సర్వే సొంతంగా ఈ 5 సంవత్సరాల గవర్నమెంట్లో డోన్ సర్వే చేయించుకొని ఈ సొసైటీ స్థలాన్ని కూడా మాది అని ఆన్లైన్లో పాస్బుక్లో ఎక్కించుకొని, జగన్ గారి పాస్బుక్లో ఎక్కించుకొని అది నాది సొంత స్థలం అని, ఆ సొసైటీ స్థలానికి దారి లేదు అని ఆక్యుపై చేసుకుంటా గేటు ఏది గెస్ట్ హౌస్ అలా గేట్ చేసి పెట్టుకొని ఇవాళ రాజవరం గ్రామంలో సొసైటీ దారి లేదు, స్థలం కూడా పోవటానికి వీలు లేదని దౌర్జన్యంగా ఆక్యుపై చేసి ఇబ్బంది పెడుతుండు. మేము ఎంతోముందు సర్వేర్కి మేము రిపోర్ట్ చేసినాం. సర్వేర్ గారు కూడా వచ్చి తోటకూరు సాంబయ్య గారి దగ్గరది 20 సెంట్లే దాన్ని తీసుకుంది. తోటకూరు సాంబయ్య గారు కూడా అదే విధంగా మేము 20 సెంట్లు అమ్మినాం, కానీ అతనికి ఆ సొసైటీ స్థలానికి కానీ అతనికి కానీ సంబంధం లేదు. రోడ్డుకి అది పంచాయతీ రోడ్డు ఉంది, రోడ్డుకి పడమర పక్క 20 సెంట్లు మేము ఇచ్చినాం, తూర్పు పక్క స్థలంలో ఆయనకి సంబంధం లేదు. కానీ అది కూడా నాదే అని లాక్ చేసి పించింగ్ వేసి గేటు పెడుతుంటే మేము ఆపిను. మమ్మల్ని ధిక్కరించి కేసు పెట్టి నానా విధాలుగా ఇబ్బంది పెడుతుండ్రు. మాకు కావాల్సింది ఏంటంటే అతనికి అమ్మింది 20 సెంట్లు అతని బొంగ మా సొసైటీకి మాకు స్థలాన్ని దారి దానికి ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా మేము మీడియా ప్రతినిధులకి, ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి ఎంత మీ ప్రతి మీడియా ప్రతినిధుల ద్వారాగా తెలియపరిచి మాకు ఆ స్థలానికి దారి ఇవ్వగలిసిందిగా కోరుచున్నాం.
సాంబయ్య గారు ఇద్దరు కలిపి 2 ఎకరాల 47 సెంట్లు మోజుమానీగా మొత్తం కొలిసి, కొలవక ముందు కొన్న తర్వాత 15 సెంట్లు రిజిస్ట్రేషన్ చేపించి, తర్వాత మేము రోడ్డు వేసిన 3 గజాల ఎడల్పున బావికాడికి ఈ రోడ్డు మీ సొసైటీకి లేదని, సొసైటీ కూడా మీది ఇచ్చింది కాదు అని రోడ్డు ఆక్యుపై చేసి గేటు పెడతానికి సిద్ధమై గేటు పెట్టిండు. గేటు పెట్టిన దానికి మమ్మల్ని పోవటానికి ఇది లేకుండా ఆడ చేసి చికాకు చేసి కేసులు పెట్టి ఇది చేసిండు.
ఎవరండి ఈ స్థలాన్ని ఆక్రమించుకుంది?
చెన్నుపాటి శేషగిరిరావు గారు వైసీపీ నాయకుడు, మాజీ ప్రెసిడెంట్, ఇప్పుడు వాళ్ళ కొడుకు ప్రెసిడెంట్, వీళ్ళందరూ కలిపి వాళ్ళ అల్లుడు యనమద్ది కృష్ణయ్య, ఆయన కూతురిది ఏడ పొలం, వీళ్ళందరూ కలిపి చేసింది చెన్నుపాటి శేషగిరిరావు కొడుకు. ఏడ చేసింది ఆక్యుపై చేసి డోన్ ద్వారాగా, వైసీపీ డోన్ ద్వారాగా అప్పుడు చేసింది 2023లో డోన్ సర్వే చేసి ఇదిగో మాది అని రాత్రి పోలీస్ స్టేషన్ కాడ చూపిస్తండి ఆ కాగితాన్ని.
డ్రోన్ సర్వే.
అది జరిగింది. మరి ఇవాళ మాకు న్యాయం చేయాలని మేము చెబుతున్నాం. అది.
మీ వైపు ఎంపీటీసీ కానీ ఎమ్మెల్యే గారి.